Hi viewers, నిన్న మనం మాట్లాడుకున్నాం ఏలూరు జిల్లాలో ఉంటూరు మండలం ఒక అతనికి బర్డ్ ఫ్లూ వచ్చిందని. బట్ ఆ తర్వాత ఏలూరు కలెక్టర్ చెప్పారు, లేదు లేదు అది మిస్ఇన్ఫర్మేషన్, అది అలా రాలేదు, బర్డ్స్కి వచ్చిందని మేము చెప్పాము, మనిషికి కాదు అని అన్నారు. అప్పటికే అన్ని ఛానల్స్ ఇచ్చేసి బ్రేకింగ్లు, లైవ్లు, మనం కూడా ఒక వీడియో పెట్టాం. ఆ వీడియో కింద ఒకళ్ళు కామెంట్ పెట్టారు, సార్ అతను కోళ్ళ ఫామ్లో పనిచేస్తున్నాడా లేదంటే కోళ్ళ ఫామ్ పక్కన ఇల్లా, అతనికి ఎలా సోకింది అని క్లారిటీ ఇచ్చారు. అప్పుడు నేను రిప్లై ఇచ్చాను అతనికి, అంత డీటెయిల్గా నాకు తెలిసిన గవర్నమెంట్ వాళ్ళు చెప్పరండి అని. ఒకవేళ ఇప్పుడు నిజంగానే ఒక మనిషికే వచ్చినా మేము వాళ్ళు మార్చి ఉండొచ్చు, ఎందుకంటే ఘోరంగా ఉంది ఇప్పుడు ఏపీలో పౌల్ట్రీ పరిశ్రమ. పాపం నిజం నిన్న చెప్పి ఈరోజు చెప్తున్నాను, కోట్లలో లాస్ అండి పాపం ఆ వ్యాపారులకి. అండ్ కోళ్ళు పాపం భయంకరంగా చనిపోతున్నాయి, గుడ్లు కోళ్ళు మొత్తం భూమిలోకి. సో ఇప్పుడు ఏం చేశారు, ఏపీలో ఉన్నటువంటి ఎక్కడైతే గిరిజన సంక్షేమ హాస్టల్స్, ఎస్సీ ఎస్టీ బీసీ సంబంధించిన హాస్టల్స్ ఉన్నాయి కదా, వాళ్ళ మెనూ కింద వాళ్ళకి చికెన్ పెడతారు. సో అది ముందు ఆపేశారు. మేబీ కొన్ని చోట్ల గుడ్డును కూడా ఆపేశారు కొన్ని చోట్ల, ఎందుకంటే ఎక్కడైతే ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉందో అక్కడ ఆపేస్తున్నారు. ఆ ప్లేస్లో ఫ్రూట్స్, స్వీట్స్ లైక్ ఇవి పెడతామని అంటున్నారు. ఈ వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్ క్లియర్గా గవర్నమెంట్ చెప్పింది, నేను చెప్తున్నాను, డాక్టర్లు కూడా చెప్తున్నారు. ఎక్కడైతే బర్డ్ ఫ్లూ ప్రభావం ఉందో ఆ చుట్టుపక్కల వాళ్ళు తినకండి. ఒకవేళ తినాల్సి వస్తే బ్రహ్మాండంగా ఉడికించుకొని చక్కగా తినండి, గుడ్డు కానీ చికెన్ కానీ. చికెన్కి సంబంధించి ఆ కోడిని మీరు చూస్తే దాని కళ్ళు ఎర్రబడ్డా, దానికి ఏదైనా ప్రాబ్లం ఉందని మీకు అనిపిస్తుంది అంటే దాని జోలికి పోకండి. ఇక నార్మల్ వాళ్ళని తీసుకుంటున్నప్పుడు కొద్ది రోజుల పాటైనా ఆ తర్వాత అలవాటు చేసుకోండి. ఏమన్నట్టు, చికెన్ మెడ, I mean కోడి మెడ, ఆ కోడి వెనకాల గుడ్డు పెట్టే భాగం ఉండేది కదా, దాన్ని ఏమంటారు, మామూలుగా అయితే బటక్స్ టైప్ అంటారు చూసారా, లైక్ ఆ గుడ్డు పెట్టే భాగం, లైక్ అది ఆ ప్రాంతం అవాయిడ్ చేయండి, తినకుండా ఉండటం మంచిది. తర్వాత ఊపిరితిత్తులు, నాకు తెలిసి కోడి ఊపిరితిత్తులు తినటం నేను ఎవరు చూడలే. మేబీ లివర్ అంటారు, తర్వాత వచ్చేసి హార్ట్ అంటారు, గుండెకాయ అంటారు, ఇంకోటి కందనకాయలు అంటారు. ఇవే మరి కందనకాయలు అంటే కిడ్నీ, లివరు, గుండెకాయ. ఊపిరితిత్తులు నాకు తెలిసి ఎవరు తినటం నేను చూడబట్టి తింటారంట కొంతమంది, తినకండి బాబు, చాలా డేంజర్. ఇక స్కిన్ ఉంది కదా, దయచేసి కొద్ది రోజుల పాటు స్కిన్ తినకండి. స్కిన్ తినటం మానేస్తే ఇంకా మంచిది, ఎందుకంటే దానివల్ల ఫ్యాట్ పెరుగుతుంది అండ్ ఇన్ఫెక్షన్ సరే వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఈ వీడియో నేను యాక్చువల్గా 2-3 వీడియోలు కంటెంట్ ఇందులో నేను చెప్పేశాను. బర్డ్ ఫ్లూ ఎక్కడైతే ఎక్కడైతే ప్రాంతాలు ఉన్నాయి బర్డ్ ఫ్లూ వచ్చిన ప్రాంతాలు, అక్కడ ఆల్రెడీ గవర్నమెంట్ చర్యలు తీసుకుంటుంది. మిగతా ప్రాంతాల్లో చికెన్ గుడ్డు బాగా ఉడికించి తీసుకోవచ్చు. అండ్ చికెన్ కోడిని మీరు ఏమాత్రం తేడాగా ఉన్నట్టు గమనిస్తే దాని జోలికి పోకుండా పట్టుకోవద్దు, దూరంగా ఉండండి. అండ్ ఇక వండుకునే వాళ్ళు చక్కగా బాగా ఉడికించే తినండి. మెడ అండ్ గుడ్డు పెట్టే భాగం ఏదైతే ఉంటుందో బాటమ్ అది అండ్ స్కిన్ జోలికైతే పోవద్దు. అండ్ ఏపీలోని గిరిజన సంక్షేమ హాస్టల్ ఏమైనా కొన్ని హాస్టల్స్లో అయితే ప్రస్తుతం అయితే చికెన్ని బంద్ పెట్టేశారు. కొన్ని చోట్ల గుడ్డుని కూడా ఆపేశారు.